Andhra Pradesh ప్రజలకు ఇప్పుడిప్పుడే వాతావరణ శాఖ నుంచి రెయిన్ అలర్ట్ విడుదలైంది. తెలుగు రాష్ట్రాలకు మరో తుఫాన్ ముప్పు. రాగల ఇరవై నాలుగు గంటలలో భారీ వర్షాలు పడబోతున్నాయి. తాజా వెదర్ రిపోర్ట్ ప్రకారం ఆంధ్రప్రదేశ్లోకి వర్షాలు ఆల్రెడీ ప్రవేశించాయి. ఈరోజు ఈ జిల్లాల్లో మాత్రం ఈ జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు పడబోతున్నట్లు అధికారులు తెలియజేశారండి. ఈరోజు ఏ ఏ జిల్లాల్లో అత్యధిక భారీ వర్షాలున్నాయి, ఏ జిల్లాలకు తేలికపాటి వర్షాలున్నాయి, ఇటువంటి వాతావరణ విషయాలన్నీ మనం ఇప్పుడే తెలుసుకుందాం. ప్రతిరోజు వాతావరణ విషయాలు తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పాయింట్ చూసినట్లయితే బంగాళాఖాతంలో నెమ్మదిగా దిత్వా తుఫాను కదులుతోంది. గడిచిన ఆరు గంటల్లో ఏడు కిలోమీటర్ల వేగంతో తుఫాన్ పయనిస్తూ కనిపిస్తోంది. చెన్నైకి నాలుగు వందల ముప్పై, పుదుచ్చేరికి మూడు వందల ముప్పై దూరంలో ఉన్నట్లు దిత్వా తుఫాన్ కేంద్రీకృతమై ఉందని కూడా అధికారులు చెబుతున్నారు. ఉత్తర వాయువ్య దిశగా కదులుతున్న తుఫాను రాగల ఇరవై నాలుగు గంటలలో ఉదయం నైరుతి ఋతుపవనానికి చేరుకుంటుందని కూడా చెప్తున్నారు. ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి సమీపంలో దక్షిణ ఆంధ్ర కోస్తా ప్రాంతానికి చేరుకునే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పింది. ఆదివారం రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో వర్షాలు విస్తారంగా పడబోతున్నాయి. మొదటిగా హైదరాబాద్ హైదరాబాద్లో వచ్చేసి నాగర్ కర్నూలు, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాలలో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే ఛాన్స్ ఉంది. అత్యధికంగా భద్రాచలంలో పదహారు డిగ్రీలు, అత్యల్పంగా ఆదిలాబాద్లో పదకొండు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇక ఏపీ వైపు చూసుకుంటే నైరుతి బంగాళాఖాతం ఆనుకుని ఉన్న శ్రీలంక తీరంలో దిత్వా తుఫాన్ ప్రస్తుతానికి కార్తీకాలకి రెండు వందల ఇరవై, పుదుచ్చేరికి మూడు వందల ముప్పై, చెన్నైకి నాలుగు వందల ముప్పై దూరంలో కేంద్రీకృతమై ఉందన్నారు అధికారులు. గడిచిన ఆరు గంటల్లో ఏడు కిలోమీటర్ల వేగంతో ఈ తుఫాన్ కదులుతూ వస్తోంది. ఆదివారం తెల్లజాము తెల్లవారుజాము నుంచి ఒకటే జోరు వానలు మొదలవుతాయి. తీవ్ర వాయుగుండంగా తమిళనాడు, పుదుచ్చేరి, దక్షిణ కోస్తాంధ్ర తీరాలకు చేరుకుంటుంది. దీని ప్రభావంతో ఇవాళ చిత్తూరు, తిరుపతి జిల్లాలలో అతి భయంకరమైన వర్షాలు ఉండబోతున్నాయి. ప్రకాశం జిల్లా, నెల్లూరు, కడప, అన్నమయ్య జిల్లాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉందంటున్నారు. ఇక బాపట్ల కానీ, పల్నాడు, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అనంతపురము, శ్రీ సత్యసాయి జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురవవచ్చు. అసలు అలాగే మంగళవారం వరకు కూడా మత్స్యకారులు మాత్రం వేటకి సముద్రంలోకి వెళ్ళొద్దని కూడా అధికారులు చెప్తున్నారండి. ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండి ప్రఖర్ జైన్ గారు మనకు హెచ్చరిక జారీ చేస్తున్నారు. ఒకసారి మ్యాప్ కూడా మనం చూసుకుంటే ప్రస్తుతం ఈ తుఫాను తమిళనాడు సరిహద్దులో తిరుగుతూ ఉండడం గమనించాలి. చూస్తున్నారు కదా, ఈ తమిళనాడు సరిహద్దులో ఈ తుఫాన్ తిరుగుతూ ఉంది. మరో ఆరు గంటలలో ఆదివారం ఉద తెల్లవారుజాము సమయానికల్లా ఇది ఆంధ్రప్రదేశ్ దగ్గరికి మరింత ఆంధ్రప్రదేశ్లోకి ఈ విధంగా ప్రయాణించే అవకాశం ఉంటుంది. ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లోకి ప్రవాసి ప్రవేశించే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం తమిళనాడు సరిహద్దులో ఉన్నప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కురుస్తున్న గమనించవచ్చు. నెల్లూరు ప్రాంతం కానీ, ఇక మీరు చూస్తే నెల్లూరు ప్రాంతంలో, తిరుపతి ప్రాంతంలో, వేలూరు కానీ, కడప, ఈ రాయలసీమ జిల్లాల్లో ఉదయం నుంచి చాలా ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాంతాల్లో మాత్రం మేఘాలతో కూడిన వాతావరణం ఉంటే చాలా ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. ప్రస్తుతం ఇప్పుడే ఇలాంటి పరిస్థితి ఉంటే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో మాత్రం, అంటే సోమవారం, ఆదివారం రాత్రి కూడా ఈ సమయాల్లో మాత్రం అత్యధికంగా వర్షాలు పడబోతున్నాయి. సామాన్య ప్రజలు అలాగే రైతులు జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకేసారి పంటలు నాశనం అయ్యే అవకాశం ఉంది కాబట్టి రైతులు పలు జాగ్రత్తలు తీసుకొని అన్నీ సిద్ధం ఉండాలండి. ముఖ్యంగా సంక్రాంతికి చాలామంది రైతులు పంటలు కోస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే ధాన్యం అంతా తడిచిపోతుంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. వీటితో పాటు స్కూళ్ళకు సంబంధించి సోమవారం సెలవు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏ ఏ జిల్లాలకు సెలవు ఇస్తున్నారు ఏంటి అని చెప్పేసి మరో వీడియోలో మీకు చెప్తాను. ప్రస్తుతంగా మెయిన్గా అత్యధికంగా వర్షాలు వచ్చేసి రాయలసీమలో ప్రాంతాలలో అత్యధిక వర్షాలు ఉంటాయి. తెలంగాణలో కూడా వర్షాలు ఉన్నాయి, కానీ తెలంగాణలో ఓ తేలికపాటి నుంచి మోస్తరు వరకు మాత్రమే ఉంటాయి. ఎక్కువగా ఆంధ్రప్రదేశ్లోనే అత్యంత భారీ వర్షాలు ఉండబోతున్నట్లు అధికారులు చెప్పారు.